ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు గురుస్థానం గురించి మీకు బ్రీఫ్ నోట్ ఇస్తున్నాను. ఆ బ్రీఫ్ నోట్ ఆధారంగా మీ యొక్క భవిష్యత్తును తెలుసుకోండి. ఇంతకుముందు చెప్పిన రేఖలు ఒకటైతే ఇప్పుడు స్థానాల గురించి, స్థానాలు ఉన్నటువంటి గుర్తుల గురించి, స్థానాల గుర్తులు చేసే ఉపయోగం గురించి, నష్టం గురించి తెలియజేస్తున్నాను. అవి కలిగించే వ్యాధుల గురించి ఇందాక చెప్పాను. గురువేలు, శనివేలు, మధ్య వేలు, చూపుడు వేలుకు మధ్యలో ఒక నిలువు రేఖ ఉంటే అజీర్ణ వ్యాధి ఉంటుంది. ఎప్పుడు మందులు తింటూ ఉంటారు. కాబట్టి కొన్ని డాక్టర్ దగ్గర పోయి పరీక్షలు చేయకుండానే మన భవిష్యత్తును మన అరచేతిలో తెలుసుకోవచ్చు, మన రోగాల గురించి తెలుసుకోవచ్చు. బాగా అధ్యయనం చేయాలి, శాస్త్రం బాగా నేర్చుకోవాలి, సాధన చేయాలి. ఆ విధంగా సాధన చేసి మంచి పాండిత్యం సంపాదిస్తే హస్తరేఖ జ్యోతిష్యంలో అప్పుడు నిజాన్ని నిర్భయంగా చెప్పొచ్చు. చాలామంది ఏదో బతకడానికి పాపం పాపం శాస్త్రాన్ని నాలుగు రేఖలు నేర్చుకొని చెప్తూ ఉంటారు, అవగాహన ఉండదు. లేదు కొంతమంది ఏంటంటే, కొంతమంది ఇప్పుడు మనం ఉన్నాము, వాడు పేదోడు, వాడికి ఏమైతే కష్టం ఉందో ఆ కష్టం చూసి చెప్పి పంపిస్తుంటాం. ఆ కష్టం వరకు వాడికి ఏం కావాలో మనకు తెలుస్తుంది కాబట్టి. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు హస్తరేఖా జ్యోతిష్యంలో భాగంగా గురుస్థానంలో ఉన్నటువంటి గుర్తుల ఆధారంగా మరో వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆయుష్ రేఖ నుండి వచ్చినటువంటి గురుస్థాన రేఖను అంటే ఖండించిన, కత్తిరిక ఏర్పడిన మంచి పలుకుబడి, కార్యసిద్ధి, సాంఘికంగా శాంతియుత జీవనం అని చెప్పాను, మంచి ప్రజ్ఞ ఉంటుందని చెప్పాను. అయితే ఇక్కడ చూడండి, ఈ గురుస్థానంలో ఉన్నటువంటి గురుస్థానంలో ఒక స్టార్ గుర్తుంది, గురుస్థానంలో ఒక స్టార్ గుర్తుంది. ఈ స్టార్ గుర్తు నుండి ఇట్లా రేఖ వచ్చేసి చూడండి, అంటే ఇది గురుస్థానం, ఇక్కడ ఒక స్టార్ ఉంది, ఇది సూపుడు వేలు, అది చిటికిన వేలు. ఈ నుంచి ఒక రేఖ వచ్చేసి ఇలా కిందకు వచ్చేసింది, అంటే దాటుకొని వచ్చేసింది. ఇక్కడ రవిరేఖ ఉంటుంది. ఈ అంటే గురుస్థానంలో ఉన్నటువంటి ఒక స్టార్ గుర్తు, గురుస్థానంలో ఉన్నటువంటి ఒక స్టార్ గుర్తు నుండి ఒక రేఖ పుట్టి ఈ విధంగా కిందికి అంటే చిటికిన వేలుకి కిందికి వచ్చేయాలి, బయటకు వచ్చేయాలి. అంటే మధ్యలో రవిరేఖను ఖండించాలి. ఇక్కడ మీకు దండరేఖ గుర్తు ఆలోచన రావచ్చు. ఇప్పుడు ఆ రేఖ యొక్క ఫలితం రవిరేఖను ఖండిస్తే ఫలితం చెప్పడానికి ఇప్పుడు చెప్తున్నాను. అంటే గురుస్థానంలో పుట్టినటువంటి ఉన్నటువంటి నక్షత్రం ఆధారం ఒక రేఖ పుట్టి ఈ విధంగా కిందకు వచ్చి ఈ విధంగా రవి అంటే ఉంగరపు వేలులో ఉన్నటువంటి రవిరేఖను ఖండించి చూపు కిందకు వచ్చేసింది. అంటే చిటికిన వేలుకి చూడండి ఎలా వచ్చేసింది, కిందకు వచ్చేసిందండి. ఇక్కడ నక్షత్రం ఈ విధంగా నక్షత్రం గుర్తించి కిందకు వచ్చి ఈ మధ్యలో ఈ రవిరేఖను కట్ చేస్తే ఫలితం ఏంటంటే ప్రబల శత్రువు వల్ల, ప్రబలమైన శత్రువు, దుర్మార్గుడు మోసం చేయడానికి ఉంటాడు అనమాట. వాళ్ళు మోసం చేయడమే వాళ్ళ పని, నిరంతరం అదే పని అండి. ముందు మామూలుగా పని చేస్తూ ఉంటే చేయించుకుంటూ ఉంటారు. ఏదైనా ఫలితం వచ్చేటప్పుడు కసుకోని కోరిక వేటుకు మోసం చేస్తుంటారు. అలాంటి వ్యక్తులు ఉన్నటువంటి ఈ సమాజంలో ఈ స్టార్ గుర్తుతో పాటు ఆ స్టార్ గుర్తు నుండి ఒక రేఖ నేరుగా వచ్చి రవిరేఖను ఖండించి కిందికి, అంటే చిటికిన వేలు కిందికి బయటకు వచ్చేస్తే, వెలుపలికి వచ్చేస్తే అలాంటి వ్యక్తులకి ప్రబల శత్రువు వల్ల తన ఔన్నత్యమునకు భంగం కలుగును. అంటే నమ్మక ద్రోహం అనేటువంటి వ్యక్తులు లేదు శత్రువు అనేటువంటి వ్యక్తులు ఉన్నప్పుడు మీకు కానీ ఈ స్టార్ గుర్తు గుర్తులు గురుస్థానంలో ఉండి, గురుస్థానంలో స్టార్ గుర్తు ఉండి, ఆ స్టార్ గుర్తు నుండి ఒక రేఖ బయలుదేరి ఆ బయలుదేరిన రేఖ చిటికి మధ్యలో రవిరేఖను ఖండించి, అంటే ధనరేఖను కూడా ఖండించే ధన నష్టం కూడా అండి. ఇప్పుడు మనం రవిరేఖను గురించి చెప్పారు. రవిరేఖను ఖండించి ఈ చిటికిని వేలు కిందకు అంటే బయటకు వచ్చేయాలి. ఇది చిటికిని వేలండి. ఈ చిటికిని వేలు కిందకు బయటకు వచ్చేస్తే, అంటే ఇక్కడ కాదు కింద ఇక్కడ వచ్చేస్తుంది. ఇలా ఎలా ఉందా, ఇలా అనుకో, ఇది కింద ఇట్లా వచ్చేసింది. అంటే ఇక్కడ ఇది అంచుకు బయటకు వచ్చింది, మధ్యలో రవిరేఖ ఉంటుంది, ఈ మధ్యలో అంతా రేఖ వేళ్ళు. అంటే గురుస్థానంలో ఉన్నటువంటి నక్షత్రం గుర్తు నుండి ఒక రేఖ బయలుదేరి ఈ బయలుదేరే రేఖ నుండి బయలుదేరి ఈ బయలుదేరిన రేఖ మధ్యలో ఈ రవివేలుకి ఉంగర వేలుకి దగ్గర ఉన్నటువంటి రవిరేఖను ఖండించుకుంటూ ఈ చిటికిన వేలు కిందకి వచ్చి బయటకు వచ్చేయాలి. వచ్చిన వ్యక్తికి ప్రబలమైన శత్రువు వల్ల తన ఔన్నత్యమునకు భంగం కలిగే సూచనలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా మెలగండి. అదేవిధంగా లంక గుర్తు. లంక గుర్తు అంటే మీకు చెప్పాను, వడ్ల గింజ ఆకారం ఇది ఎలా ఉంటుంది అంటే నిలువుకైనా ఉండొచ్చు, అడ్డంకైనా ఉండొచ్చు. చూడండి విధంగా అడ్డమైన ఇది వడ్ల గింజ రేఖ అంటారు. ఈ వడ్ల గింజ రేఖ కలిస్తే కలవకుండా కొందరికి ఉంటుంది. అంటే బొటన వేలు కింద ఈ వడ్ల గింజ రేఖ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి బంధుత్వంలో పెళ్ళి అవుతుంది. ఈ వడ్ల గింజ రేఖ అనేది స్పష్టంగా కలవకుండా ఉంటే బలవంతంగానే ఇతరుల యొక్క బంధువుల యొక్క లేకపోతే ఇంట్లో వాళ్ళ వల్ల మనసు నచ్చకపోయినా అలాంటి స్త్రీని పెళ్లి చేసుకో. అంటే వడ్ల గింజ రేఖ ఇక్కడ ఇది ఎక్కడండి ఇలా రేఖలు ఉంటాయి కదా, వడ్ల గింజ ఆకారంలాగా ఉండాలండి. ఇలా రేఖ ఉంటుంది. ఈ వడ్ల గింజ రేఖ కొంతమందికి ఏంటంటే ఇట్లా ఇట్లా ఉంటుంది, ఇక్కడ కలవదు. లేదు చిన్న చిన్న రేఖలు కలుస్తాయి. చిన్న చిన్న రేఖలు కలిసినప్పుడు భార్యాభర్తల మనసులు కలవు. కలవకపోయినా ఆ వడ్ల గింజ రేఖ పుట్టిందంటే బంధువుల్లో స్త్రీని వివాహం ఆడతారు. ఒక రకంగా బాగా కలిస్తే ఇది కలిసిపోయింది అనుకో, బంధువుల స్త్రీని ప్రేమించి పెళ్లి చేసుకో. అంటే బొటన వేలు కింద ఉన్నటువంటి రేఖ అర్థమైందా, ఈ కనుపు దగ్గర ఉంటుంది, ఏడుంటుందండి ఇక్కడ రేఖ బాగా కలిసి బాగుంటే మేనరేఖను అత్త కూతురు అక్క కూతురు పెళ్లి చేసుకుంటారు. వాళ్ళ మీద అభిమానం ఉంటే అభిమానంతో చేసుకుంటారు. అదే కలవకుండా మామూలు చిన్న చిన్న రేఖలతో కలిసి ఈ విధంగా ఉండింది అనుకో, గ్యాప్లు ఉండి లేకపోతే కలిసినట్టుంటే బంధువుల ద్వారా వాళ్ళ ఒత్తిడి ద్వారా పెళ్లి చేసుకుంటారు. కాబట్టి ఆ రేఖల్లోకి పోయినప్పుడు, ఆ స్థానాలకు పోయినప్పుడు ఇంతకుముందు వడ్ల గింజ రేఖల్లో చెప్పాను. అదేవిధంగా లంక గుర్తు ఉంటే, అంటే ఈ లంక గుర్తు అనేటువంటిది ఇక్కడ గురుస్థానంలో ఉండాలి. ఈ చూపుడు వేలు కింద గురుస్థానంలో ఈ వడ్ల గింజ రేఖ ఈ విధంగా నిలువుగా కానీ అడ్డంగా కానీ ఉంటే వారికి బుద్ధిహీనత వల్ల, తెలివి తక్కువ వల్ల, గుడ్డిగా నమ్మడం వల్ల, స్వతహాగా పిచ్చి చేష్టల వల్ల, ఆప్త బంధువుల వల్ల, మిత్రుల వల్ల కష్ట నష్టములు చిక్కులు పొంది జీవనము భంగం వేరుకును. అంటే ఎవరికైతే ఈ వడ్ల గింజ రేఖ గురుస్థానంలో ఉంటుందో వారికి గురుస్థానంలో ఎవరికైతే వడ్ల గింజ రేఖ నిలువు ఉండొచ్చు, ఇట్లా ఉండొచ్చు, ఇట్లా అడ్డం ఉండొచ్చు. అడ్డం ఉంటే ఇంకా ఎక్కువ నష్టం, నిలువు ఉంటే ఒక రకంగా కొద్దిపాటి నష్టం అని చెప్పుకోవాలి. బుద్ధిహీనత వల్ల, గురుస్థానంలో లంక గుర్తు, ఈ లంక గుర్తు ఈ గురుస్థానంలో ఉంటే బుద్ధిహీనత వల్ల అంతే లేదనుకుంటే వడ్ల గింజలాగా ఉండాలి. బుద్ధిహీనత వల్ల, మిత్రుల వల్ల కష్ట నష్టములు చిక్కులు పొంది జీవన భంగం జరుగును. జీవనం కష్ట నష్టంగా జీవనం అనేది కష్టాలతో ఉండును. జీవనం అనేది సరిగా బతకలేరు. ఈ విధంగా వడ్ల గింజ రేఖ అయితే నేను చెప్పాను. ఈ విధంగా రేఖలు పోవాలంటే మాత్రం కొద్దిగా నూనె పూసేసి బాగా రబ్బు చేసి సూర్యుడికి చూపించేసి, అంటే స్నానం చేసిన తర్వాత మనం ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఉండిచ్చేసి చేస్తే ఈ రేఖలు చెడు రేఖలు పోయి చతురస్రం ఏర్పడితే రక్షణ రేఖలు ఏర్పడితే, లేకపోతే పూర్తిగా మాపి అవుతాయి. కొంత టైం పడుతుంది. అదేవిధంగా చంద్రవంక రేఖ. ఇప్పుడు ఈ గురుస్థానంలో చంద్రవంక రేఖ అంటే మీకు తెలుసు ఎలా ఉంటుంది. చంద్రవంక రేఖ ఇలా ఉంటుంది, కొందరికి ఎలా ఉంటుంది, కొందరికి ఎలా ఉంటుంది. అంటే చంద్రవంక అనేది అర్ధ చంద్రాకారంలో ఎవరికైతే గురుస్థానంలో ఉంటుందో, అంటే చూపుడు వేలు కింద అంటే ఈ చూపుడు వేలు కింద ఈ విధమైన అర్ధచంద్రాకారం గుర్తు, అంటే చూపుడు వేలు, ఈ చూపుడు వేలు కింద అర్ధచంద్రాకారం ఇక్కడ ఎవరికైతే ఉంటుందో వారికి విపరీతమైన ఆశ ఉంటుంది. జాక్పట్ పొందాలని, కోటీశ్వరుని కావాలని అనేటువంటి ఆశ ఉంటుంది. అంటే విపరీత ఆశ ఉండి గాలిలో మేడలు కట్టు యోచనలు, ఆలోచనలు చేస్తారు. గాలిలోనే మేడలు కడుతుంటారు. అంత వచ్చింది, అంత వచ్చింది, అంత రావాలి, ఇంత రావాలి, వచ్చిన డబ్బుని గాలిలో మేడలు కట్టే యోచనలు చేసేవారికి తుదకు నిష్ఫల యోగమును, నిష్ఫలమగును. అంటే ఏ కోరిక నెరవేరదు. అదేవిధంగా అడ్డుగీతలు ఉంటే ఆ స్థాన బలం నీరసము, అధికారం వల్ల అమర్యాద, పరువు చెడిపోవును. అంటే గురుస్థానంలో అడ్డురేఖలు ఉంటే మర్యాద పోద్ది, చెడు జరగద్ది. అదేవిధంగా లంక గుర్తుంటే అర్ధచంద్రాకారం ఉంటే పురత ఆశల నుండి గాలిలో మేడలు కట్టేవాళ్ళు చివరికి జీవితం నిష్ఫలమవును. కాబట్టి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.